హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా మా ఇద్దరు పిల్లల్ని ఆ స్టూల్ తోటి ఎలా ఆడుతున్నారు అసలు. ఇవి చిన్నోడైతే 9 మంత్స్ వాడికి, వాడు కూడా వాడికి ఇంకా నడవడమే రాలేదు. ఆ స్టూల్ పీట పట్టుకొని దాంతో ఎంత స్పీడ్గా వెళ్తున్నాడో, వాళ్ళ అక్క వెళ్తుందని వాడు కూడా అదే రకంగా నడుచుకుంటూ వెళ్తుండు. అసలు ఆగట్లేదు. వాళ్ళ అక్క ఆడుతుందని ఆయన కూడా ఆడాలని అసలు ఎంతలా ఆడుతున్నాడంటే అసలు ఇలా ఆటలు అసలు నేను ఇక్కడ కింద పడిపోతారా అని భయమేస్తుంది. అంతలా ఘోరంగా ఆడుతున్నారు ఇద్దరు, ఒకరికొకరు పోటీ మీద ఆడుతున్నారు. అసలు చిన్నోడైతే అసలు ఆగనే ఆగట్లేదు. వాడికి అసలు ఏం తెలుసు, ఇంకా ఏమి నడవటం రాదు, ఏం రాదు. అయినా వాళ్ళ అక్కతో పోటీకైతే వెళ్తున్నాడు. చూడండి, వాడే నెడుతున్నాడు అసలు గట్టిగా. ఎక్కడ పడిపోతారేమో అని నాకైతే భయం వేస్తుంది. వాళ్ళ నాన్నైతే వీడియో తీస్తున్నాడు. పడిపోతారు పడిపోతారని నేనేమో అరుస్తూ ఉన్నాను. ఎక్కడ కొంచెం కూడా భయం అంటూ లేదు వాళ్ళిద్దరికి కూడా. చిన్నోడైతే మరీ ఘోరం అనమాట. అంత చూడండి అసలు ఎలా నెడుతున్నాడో, వాడే నెడుతున్నారు పాపం. అదైతే పోకుండా గట్టి పట్టుకుంటుంది పిల్ల అయితే, కానీ వాడు పోవట్లేదని ఇంకా గట్టిగా ప్రెస్ చేసి మరీ నెడుతుండు. అంతలా పందెం అనమాట వాడైతే. 9 మంత్స్కి ఇంకా అసలు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మా పిల్లల కోసం సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి.